నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్ గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు. నమస్కారం మురళీధర శర్మ గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఏం లేదండి, ఎంతగానో ఎదురు చూస్తున్నాం sravana masam కోసం. అలాగే పౌర్ణమి ముందర శుక్రవారం శ్రావణ మాసంలో ఎంతో ఇంపార్టెంట్ వరలక్ష్మి వ్రతాలు లేని వాళ్ళు కూడా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ ఉంటారు.
సూపర్.
అయితే ఇదే కాకుండా అసలు మేము పూజ చేసుకోమండి, చిన్న చిన్న remedies ఏవో పాటిస్తాము, ఎందుకంటే అవి సులభంగా ఉంటాయి, మంత్రాలు మా వల్ల కాదు అని అనుకునే వాళ్ళు, రెమెడీ చేసుకునే వాళ్ళు ఏ విధంగా ఏం రెమెడీ చేసుకుంటే కనుక వాళ్ళకి కూడా ఐశ్వర్యం వస్తుంది, ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది అనేది ఒక రెమెడీ రూపంలో చెప్పండి.
తప్పకుండా అమ్మ. మనకు ఇక్కడ అద్భుతం ఏమిటి అంటే ఇక్కడ ఈ శుక్రవారం ముందు ద్వాదశి అవుతుంది. ఇక్కడ రేపు వచ్చేటువంటి వరలక్ష్మి శుక్రవారం ఏదైతే ఉందో ద్వాదశితో కూడి ఉంటుంది. ద్వాదశి అంటేనే అమ్మవారు, వాస్తవానికి కూడా ఏకాదశి అంటే స్వామివారు. విన్నారా? ఏకాదశికి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి, అదే విష్ణుమూర్తికి ప్రీతి. ఆ రోజు ఉపవాసం అందరూ కూడా ఉంటారు. ఇక్కడ ద్వాదశి రోజు చక్కగా కూడా దానాలు కార్యక్రమాలు చేసుకుంటారు. ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే ఇక్కడ ఏకాదశికి సంబంధించింది కొందరు గురువారం ఏకాదశి అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ దశమితో కూడినటువంటి ఏకాదశి కాకుండా ద్వాదశితో కూడినటువంటి ఏకాదశిగా కూడా వ్రతాన్ని ఆచరించాలి, లేదా ఉపవాసం ఉండాలి. అంటే శుక్రవారం రోజే ఉపవాసం మీకు ఇదే రోజు కనుక ఇక్కడ రెండు కలిసి వస్తున్నాయని కనుక ఇది చాలా అద్భుతం. అర్థమైంది కదా? ఇక్కడ వరలక్ష్మి వ్రతము, వరలక్ష్మి శుక్రవారము, ఎట్ the same time ద్వాదశి తిథి. ఆ రోజు ఉదయము సూర్యోదయానికి ఏకాదశి తిథి ఉంటుంది. ఏకాదశి తర్వాత ద్వాదశి రాబోతుంది. కనుక ఈరోజు చక్కగా కూడా మీరు అందరూ వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకోలేరు, చెయ్యరు కూడా.
అవును.
కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొందరు చేసుకుంటూ ఉంటారు. కనుక మరి ఇట్టి యొక్క వరలక్ష్మి వ్రతాన్ని అద్భుతంగా ఏ విధంగా ఎట్లా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది అంటే, ఫస్ట్ మీకు చెప్పేటువంటి మాట, ఆడంబరాలకు వెళ్ళకండి. వాళ్ళ ఇంట్లో అట్లా చేశారు, వీళ్ళింట్లో ఇలా చేశారు, సో మనం కూడా ఇలా చేద్దాం అని అని మీ భర్తల జేబులు చిల్లు కొట్టకండి, అంతే.
డెకరేషన్లు, రిటర్న్ గిఫ్ట్. అసలు అది ఎక్కడా లేదు. ఈ మధ్యనే వీడియోస్, యూట్యూబ్ వ్లాగ్స్ ఎక్కువైపోయాక వాళ్ళ ఆ గిఫ్ట్లు కొనేది కూడా వీడియోస్ చేసి చూపించడం వల్ల ఇండ్లల్లో ఇలా గొడవలు అవుతున్నాయి. అసలు ప్లాస్టిక్ ఇవ్వమని లేకపోతే ఇట్లా పిచ్చి పిచ్చి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వమని ఎక్కడా లేదు.
లేదు.
వీలైతే ఒక 100 రూపాయలు ఎవరికన్నా సహాయం చేయమని చెప్పారు.
తాంబూలం, తాంబూలం అంటే ఎంత అద్భుతం అసలు.
తాంబూలంలో 100, 200 పెట్టి ఇవ్వచ్చు.
తాంబూలం ఏంటిది, అమ్మవారికి ఎంత ప్రీతి అనేది తెలుసా? తాంబూలం అంటే ఏంది? తమలపాకు, చక్కగా కూడా వక్క పొడి, ఓ రూపాయి వేసుకోండి సరిపోతుంది. అయినరా? ఈ తాంబూలాన్ని ప్రతి సెకండ్ కావచ్చును, ఎప్పటికీ కూడా అమ్మవారికి నోటిలో ఉండేటువంటిది తాంబూలం.
అవును, తమలపాకు అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు.
విన్నారా? చాలా ఇష్టం అమ్మవారికి కనుక అమ్మవారి ప్రీతి కోసం మనం ఇస్తున్నాం తాంబూలం. ఇక ఇందులో ఎన్నో యాడ్ చేస్తున్నారు కనుక ఇక కొందరు ప్యాకింగ్ చేసేస్తున్నారు మొత్తం కంప్లీట్గా కవర్లతో ప్యాకింగ్, ఆ కవర్ వరకు ఇచ్చేయడం.
సెట్
మరి మీరు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, మీ భర్తల యొక్క ఆయుష్ కోసం చేసుకునేటువంటి వ్రతం ఇది. అందులో కథలో కూడా అదే ఉంటుంది. సాక్షాత్తు పార్వతీదేవికి ఈశ్వరుడు చెప్పినటువంటి విధంగా ఆచరించినటువంటి పరిస్థితి. ఆ కళలో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేటువంటి పరిస్థితులు కనుక కథలో ఉండేటువంటిది ఏమిటి, మనం అది ఆచరిస్తే సరిపోతుంది.
చారుమతికి చెప్తాను.
మరొకటి, ఈరోజు ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి వారు మాకు ఆనవాయితీ లేదు అని అనుకునేటువంటి వారు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయినా ఆచరించాలి. ఓకే, లేదా కేదారేశ్వర వ్రతాన్ని కూడా ఆచరించుకోవచ్చు. లేదా కథను చదువుకోండి ఇంట్లో చక్కగా. ఒకటి. ఇక ముఖ్యమైనది ఏమిటి అంటే వరలక్ష్మి వ్రతం రోజు అందరూ కూడా చక్కగా తెలిసిందే అందరికీ, పసుపుతో చక్కగా కూడా గౌరమ్మని చేసి పెట్టుకుంటారు. పసుపు గణపతి కానీ గౌరమ్మని కానీ చేసి చక్కగా కూడా అమ్మవారికి షోడశోపచార పూజ చేస్తారు. ఇక ఆ విధంగా అమ్మవారికి షోడశోపచార పూజలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. అటు పిమ్మట వీరందరికీ కూడా వచ్చినటువంటి వారికి వాయినాలు ఇస్తూ ఉంటారు. ఈ వాయినాలు ఇచ్చేటువంటి దాంట్లో చక్కగా పసుపు రాయాలి, ఇంటికి వచ్చినటువంటి ముత్తైదువులకు గాజులు వేయాలి, చక్కగా నుదుటిన బొట్టు పెట్టాలి. ఇవన్నీ అయితే గుర్తుంచుకోండి, అంతా తెలిసిందే అందరికీ. ఇక ఈరోజు చేయాల్సినటువంటి రెమెడీ అంటే ఇది మోస్ట్ పవర్ఫుల్ రెమెడీ. ఇప్పటి వరకు ఎక్కడా రిలీజ్ కాలేదు, రివీల్ కాలేదు ఈ రెమెడీ. కనుక మన కిరణ్ టీవీ భక్తిలో ప్రేక్షకులు అదృష్టవంతులుగా భావన చేసుకోండి.
చాలా మోస్ట్ పవర్ఫుల్ అని చెప్తున్నా మళ్ళీ కూడా. అయితే ఎరుపు రంగు వస్త్రము ఒకటి అమ్మవారికి సమర్పించండి. ఓకే, ఎరుపు రంగు వస్త్రాన్ని, అది 1 మీటరు కాటన్ క్లాత్, అది బ్లౌజ్ పీసా లేదా ఇంకేమిటా మీ ఇష్టం.
బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా,
కాటన్ దయ్యి ఉండాలి, pure cotton, no silk, no. అది అమ్మవారికి సమర్పించి దీనిని తీసుకెళ్ళి, అంటే ఇక్కడ పూజ మొత్తం అయింది, వచ్చినటువంటి వారికి వాయనం అంతా ఇచ్చిన తర్వాత ప్రదోష కాలంలో 4-5 ఆ ప్రాంతంలో చక్కగా కూడా మీ దగ్గరలో ఎక్కడైతే గోశాల ఉందో ఆ గోశాల దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మంచి ఆవుకు చక్కగా కూడా గంధంతో బొట్టు పెట్టి, కుంకుమ గంధంతో బొట్టు పెట్టి, వాటి యొక్క పాదాలకు పసుపు రాసి చక్కగా కూడా ఈ ఎరుపు రంగు వస్త్రం ఏదైతే మనం అమ్మవారికి సమర్పించామో ఈ వస్త్రాన్ని ఆవు మెడలో వేయండి, ఆవు మెడకు కట్టండి, ఆవు మెడకు కట్టేసేయండి. ఇది ఒకరోజు 24 గంటలు ఆవు ఒక నిద్ర, అంటే ఆవు నిద్ర తీసేటువంటి సందర్భం దాకా అది ఉండనివ్వండి. ఈరోజు సాయంకాలం మీరు కట్టి ఉన్నారు, రేపు పొద్దుట మరొక వస్త్రాన్ని తీసుకువెళ్ళి ఆ యొక్క గోశాలలో ఉండేటువంటి వారు, పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి చక్కగా చీరన లేదా తాంబూలమా లేదా వారికి ఏదైనా ఒకటి మంచి గిఫ్ట్ ఇవ్వండి, లేదా వెండి పట్టీలైనా ఇవ్వచ్చు, పెద్ద రేటు కాదు, అంటే మీ ఆర్థిక స్థితిని బట్టి.
ఏదైనా మీ ఓపిక.
అందులో ఊడ్చేటువంటి వారు, క్లీన్ చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఆవులకు సేవ చేసేటువంటి వారు, ఆవుల యజమానికి అని చెప్పటం లేదు ఇక్కడ, ఓకేనా? పని చేసేటువంటి వారిని చక్కగా అమ్మవారి రూపకంగా భావన చేసుకొని మీరు ఆమెకు తాంబూలం ఇవ్వండి. పసుపు రాయాలి, ఆమెకు చెప్పండి రేపు వస్తా స్నానం చేసి ఉండండి అని. ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు టైం తీసుకొని చక్కగా పసుపు రాసి గాజులు ఇచ్చి ఆమెకు నుదుటిన బొట్టు ఇవన్నీ కూడా ఇచ్చేసి, అంటే అక్కడ సువాసినీలు ఉన్నారా లేరా చూసుకోండి. లేరు అనుకున్నట్టయితే మగవారు ఉంటే మగవారికి ఒక వస్త్రం ఏదైనా సమర్పించండి, ధోతి కానీ లేదా బట్టలు కానీ ఎట్లా వీలైతే అట్లా వారికి సమర్పించి ఈ ఆవుకు కట్టినటువంటి వస్త్రాన్ని మళ్ళా కూడా మీరు విప్పదీయండి.
పంచ ధోతి.
అంటే తీసి ఇంటికి తీసుకొని వెళ్ళాలి. ఈ విషయం ముందే చెప్పండి, ఈరోజు నేను కడుతున్నాను, ఈ వస్త్రాన్ని రేపు పొద్దున తీసుకెళ్తా, ఇంతే ఇక ఇక్కడికే. ఈ వస్త్రం జాగ్రత్త, అదేమన్నా అది చేస్తుందేమో, ఎవరైనా తీసుకుపోతారేమో, నెగిటివ్ వద్దు. ఆవుకు నేను సమర్పిస్తున్నా, సమర్పించింది మళ్ళీ నేను తీసుకొని పోతా. నీకు యోగం ఉంటే అమ్మవారు ఇస్తుంది, లేకుంటే లేదు. దీన్ని నువ్వు రాత్రంతా కాపాడు, దీన్ని నువ్వు దీన్నే చూస్తూ ఉండు, ఇలాంటి నో. ఆవు కట్టేసి వచ్చేసేయండి అంతే. అది ఉందా లేదా మీ ఇష్టం.
అక్కడే అమ్మవారి అనుగ్రహం ఏంటో తెలుస్తుంది.
అది తెల్లవారు వెళ్ళి మీ జాకెట్ మీటర్ ఏదైతే ఉందో దాన్ని చక్కగా కూడా విడదీసేసి ఆవుకు నమస్కారం చేసేసి దానికి ఏమైనా దాన నవధాన్యాలు నానబెట్టు ఏదో పెట్టేసేయండి. ఈ వస్త్రాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్త్రాన్ని ఇంటికి తెచ్చుకొని దీనిని చక్కగా కూడా పిండుడు అవసరం లేదు, మంచిగా మడత పెట్టేసి బీరువాలో లాకర్లో పెట్టండి.
ఓకే.
ఇక మీకు డబ్బుకు సంబంధించింది, ఆర్థికానికి సంబంధించింది కానీ, డబ్బు ఎవరో ఇవ్వాలి మనకు అనుకునేటువంటి వారు కానీ, ఇక ఎక్కడి నుండి వస్తాయి అనేది చూస్తారు మీరే చూడండి.
గో మహాలక్ష్మి సకల దేవతలు ఆవులోనే ఉంటాయి అంటారు కాబట్టి ఆ దేవుళ్ళు అందరి అనుగ్రహం మనతోనే ఉంటుంది. అయితే ఇక్కడ మనం వీడియో స్టార్ట్ చేసిందే ఎవరైతే పూజ చేసుకోరో వాళ్ళకి అని అన్నాం.
ఎక్సలెంట్ ఉంటుంది.
మరి మీరేమో పూజ చేసుకున్న వాళ్ళు అమ్మవారి దగ్గర పెట్టింది అని అంటున్నారు. మరి ఎలా కన్ఫ్యూజ్ అవుతారుగా?
మీ ఇంట్లో పూజా మందిరంలో ఈ ఎరుపు రంగు వస్త్రాన్ని అక్కడ పెట్టి చక్కగా అమ్మవాళ్ళకి ఆ రోజు అందరూ అయితే అయ్యో ఖచ్చితంగా అయితే అమ్మవాళ్ళకి ఇంత పుష్పాలు నైవేద్యం అయితే అందరూ సమర్పిస్తుంటారు.
పెట్టి ఓకే, ఊరికే ఒకవేళ పూజ చేసుకున్నా చేసుకోకపోయినా కానీ దేవుడి గదిలో దేవుడి దగ్గర పెట్టింది తీసుకొని వెళ్ళి కట్టండి అని అంటారు.
పూజ చేసుకోకుండా సమర్పిస్తూ ఉంటారు అంతే.
ఏ టైంలో అనేది ఏం లేదు, సాయంత్రం పూట ఎప్పుడు వీలైతే అప్పుడు. రైట్, చాలా సింపుల్ రెమెడీ చెప్పారు.
ఇవాళ మనసుకు ఏదనిపిస్తే అది చేయండి. ఆ రోజు నేను చెప్పను సమయం ఇది అది, ఆగమాగం అవుతారు. ఇవాళ గోశాల ఎక్కడుందని ఎత్తుకుతారు. లేదా మీ ఇంటి చుట్టూ ఆవులు ఉన్నవి వస్తూ ఉంటే రోజన్నా దాన్ని కట్టేసేయండి, మళ్ళీ రేపు వస్తుంది అని అట్లా నమ్మకం ఉంటే రావాలి, అదే అమ్మవారి అనుగ్రహం.
రైట్, అంతే. రైట్. సో ఒకటి చక్కటి రెమెడీ చెప్పారు. నిజంగా అసలు మనం పూజ చేసుకున్న వెంటనే ఆవు వచ్చింది అంటే అది ఇంకా చాలా శుభప్రదం అనుకుంటాం, ఎందుకంటే మనం చేసిన పూజ సక్సెస్ అయింది అని.
అవును అవును అవును.
కాబట్టి తప్పకుండా డెఫినెట్గా ఈ రెమెడీ మన వాళ్ళకి అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడి వాళ్ళ లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉండాలని, ఆ వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలగాలని డెఫినెట్గా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.
మహాదేవ్.